నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట కొనే తినే స్నాక్స్ కంటే ఇంట్లో మనం ఈ విధంగా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అవి ఏంటంటే వెల్లుల్లి కారంబొరుగులు, అలాగే క్యారెట్ హల్వా అండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెండు కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ముందుగా క్యారెట్ హల్వా ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ క్యారెట్ను శుభ్రంగా కడిగి పైన పీల్ చేసేసుకొని ఈ విధంగా తురిమి పెట్టేసుకున్నానండి. అలాగే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్షను కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఫ్లేమ్ని మనం మీడియంలోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కరిగిన తర్వాత ముందుగా ఈ జీడిపప్పు ముక్కల్ని వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతుంది, మనకు స్వీట్ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ముందుగా ఈ జీడిపప్పు ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులో ఈ ఎండు ద్రాక్షను వేసేసుకోవాలండి. ముందే మనం ఎండు ద్రాక్ష జీడిపప్పు వేసామంటే ఈ ఎండు ద్రాక్ష అనేది త్వరగా వేగిపోతుంది. సో అందుకని మనం ఆ జీడిపప్పు ముక్కలు వేగిన తర్వాత చివరగా ఈ ఎండు ద్రాక్షని వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా వేగిపోయాయి. డ్రై ఫ్రూట్స్ అనేది మనకు ఎంత కరెక్ట్గా ఫ్రై చేసుకున్నామంటే ఆ స్వీట్లో తినేటప్పుడు అంత టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వేగిపోయాయి, తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆ నెయ్యి చాలండి, మళ్ళీ చివర కొద్దిగా వేస్తాను. ఇప్పుడు కూడా మనం ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకొని ఇంకా ఈ తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ముందుగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ స్వీట్స్లో మనకు ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. అది మీ చాయిస్ అండి. ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ తక్కువ నెయ్యితోనే మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మరీ నెయ్యి నెయ్యి ఎక్కువ వేసామంటే వెగట్లాగా అనిపిస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇది ముందుగా నేను ఒక రెండు నిమిషాలు ఆ నెయ్యిలో ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఇందులో ముందుగానే కాచి చల్లార్చిన పాలండి, చిక్కగా ఉంటే బాగుంటుంది. ఒక మీడియం సైజ్ గ్లాస్ వేసేసానండి, చాలండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ఈ పాలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. క్యారెట్ అనేది మనకు త్వరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి చూడండి, క్యారెట్ అనేది మనకు ఉడికిందనమాట. అంటే మనం గ్రేట్ చేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. కొద్దిగా పాలు అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు చక్కెర వేసానండి. స్వీట్ కూడా మీ చాయిస్ అండి, ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా కూడా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనం క్యారెట్ అనేది కొద్దిగా స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఈ కప్పుతో నాకు ఒక కప్పు చక్కెర అనేది సరిపోయిందండి. ఇంకా చక్కెర వేసిన తర్వాత ఒక ఆరేడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఇంకేం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, మనకు ఆ చక్కెర అంతా కరిగి ఆ ప్యాన్కు విడిపోతుందండి, తెలుస్తుంది మనకు, కొద్దిగా పాకంలాగా వస్తుందండి. అప్పుడు మనం ఒక ఐదు ఇలాచీల్ని నేను మిక్సీ వేయలేదండి, కచ్చాపచ్చాగా దంచి వేసేసాను. అలాగే పొట్టుతో కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చివరగా ఇందులో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు ఎండు ద్రాక్ష ఉంది కదా, అది కొద్దిగా వేసాను. కొద్దిగా మళ్ళీ చివరగా వేద్దామని తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా మనం ఈ ఇలాచి ఈ డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, జస్ట్లో ఫ్లేమ్లో ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. నాకు ఈ క్వాంటిటీకి ఆ నెయ్యి, ఆ పాలు, ఆ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజు నేను కాంబినేషన్గా హాట్ కూడా చేస్తున్నానండి. ఇక్కడ ఉప్పు బొరుగులు తీసుకున్నానండి, ఒక పావు కేజీ ఉప్పు బొరుగులు. మామూలు చప్ప బొరుగులతో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఉప్పు బొరుగులతో చేస్తున్నానండి, వెల్లుల్లి కారం బొరుగులు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా పోపు దినుసులండి, ఆవాలు పావు టీ స్పూన్, మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ చొప్పున వేసానండి. వెంటనే ఈ పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసాను. ఈ వెల్లుల్లి కారం బొరుగుల్లో మనం తినేటప్పుడు పల్లీలతో తింటే బాగుంటుందండి. ఇష్టపడే వాళ్ళు ఇంకా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకున్నామంటే ఆ పల్లీలు అనేది మనకు కరెక్ట్గా వేగాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ వెల్లుల్లి అండి, ఒక మీడియం సైజు వెల్లుల్లి అండి, ఒక పన్నెండు పదహైదు రెబ్బలు ఉన్నాయన్నమాట. వాటిని పొట్టు తీయకుండా కచ్చాపచ్చగా దంచి వేశాను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసి వేశాను, తినేటప్పుడు బాగుంటుందండి. ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసాను. ఇంకా ఇవి వేసిన తర్వాత మళ్ళీ జస్ట్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చివరగా ఇందులో పచ్చి కరివేపాకు వేసానండి. ముందే వేసామంటే మాడిపోతుంది, చివరగా వేసామంటే మనకు అలాగే గ్రీన్గా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, మరీ మాడిపోయినట్టు ఉండదండి. ఇంకా ఈ కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసాను. తర్వాత ఇందులో చివరగా వేయాలండి పుట్నాల పప్పులు. మనం కొబ్బరి చట్నీలో వేసుకుంటాం కదా, అవి పప్పులు అంటాం కదా, చట్నీ పప్పు, అది ఒక మూడు టేబుల్ స్పూన్లు చివర వేసుకోవాలండి. జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా వేగిపోయాయి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి వేసానండి. తర్వాత ఉప్పు బొరుగులైనా కూడా ఇంకా మనం ఇవన్నీ వేసాం కాబట్టి కొద్దిగా చప్పుగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసాను. జస్ట్ ఇదంతా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఎందుకంటే ఇప్పుడు మనం బొరుగులు వేస్తాం కదా, ఈ బొరుగులు వేసి అంతా ఇదయ్యే లోపల అదంతా కూడా మాడిపోతుంది. తర్వాత బొరుగులను కూడా మనం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసామంటే అవి ముడుచుకుపోయినట్టు అవుతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బొరుగులు వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా బొరుగులకు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఈ బొరుగులకు పట్టేటట్టు బాగా కలిపేసేసాను. కావాలంటే ఇందులో చాట్ మసాలా వేసుకోవచ్చు, ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా కొంచెం చట్పటాగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించానండి. స్టవ్ వెలిగించి ఇలా కలుపుకుంటూ ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో మనకు క్రిస్పీగా రెడీ అయిపోతాయి. అదే మనం ఎక్కువ మంట పెట్టి ఫ్రై చేసామనుకోండి ఎక్కువసేపు బొరుగులు అనేది ముడుచుకుపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, వెల్లుల్లి కారం బొరుగులు కూడా రెడీ అయిపోయాయి. అప్పుడే మనం డబ్బాలో వేసుకోకుండా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు ఈ రెండు రకాల స్నాక్స్ రెడీ అయిపోయాయి. రెండు సర్వింగ్ ప్లేట్స్ పెట్టేశానండి. ముందుగా ఈ వెల్లుల్లి కారం మురుగుల్ని వేస్తున్నాను. మనకు ఈ పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కరివేపాకు వీటితో ఈ బొరుగుల్ని తింటే కారం బొరుగుల్ని చాలా బాగుంటుందండి. అలాగే క్యారెట్ హల్వాను కూడా వేసేస్తున్నాను. మామూలుగా మనకు హాట్ తిన్నప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది, స్వీట్ తిన్నప్పుడు హాట్ తినాలనిపిస్తుందండి. సో అలా మనం ఇంట్లో ఉన్న వాటితోని ఈ విధంగా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు అనేది ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి, కాలేజీ నుంచి, ఆఫీస్ నుంచి ఆకలిగా వస్తారు కదా. కాబట్టి ఈ రెండు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. క్యారెట్ హల్వాని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ కా వెల్లుల్లి కారం బొరుగుల్ని ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, సింపుల్గా టేస్టీగా ఈ స్నాక్స్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో, వెల్లుల్లి కారం బొరుగులు అలాగే క్యారెట్ హల్వా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసాను. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, చూసి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.